Happy birthday to you Soniyamma, happy birthday to you Telangana Tellamma.
Original వాళ్ళు డూప్లికేట్ వాళ్ళు ఉంటారా?
డూప్లికేట్ కాకపోతే ఒరిజినల్ అవుతారా?
ఎట్లా పార్టీలు అత్తనే ఉంటారు, పోతూనే ఉంటారు. పార్టీలు వత్తనే ఉంటారు, పోతూనే ఉంటారు.
అన్నా బాబాయ్.
మేము పడేటట్టు కూడా అడ్డంలో పడితే ఇక మేమెందుకు?
వాడిని ఫోటోగ్రాఫర్ కాదే.
జై సోనియా, జై సోనియమ్మ తల్లి, జై కాంగ్రెస్. అరే నువ్వు మీ మాకు మీ మామ నీకు పెట్టుకోరా, మేము పెట్టుకోరా అలా నీ ఫోటో దిగుతా, ఫోటో దిగని రాలే. ఇద్దరు చెరొకటి పెట్టుకోండి.
సరే అన్న, అడిగి వస్తాను. రమ్మను, పెట్టాలి అన్నా. అన్న అన్న ఒకసారి నువ్వు రూట్ మ్యాప్ వచ్చినాక పది నిమిషాలు కేక్ మొత్తం పూయాలి.
ఇక వెనకరా వెనకరా.
పూసి సప్పుడా ఇంటికి పంపించాలి.
అరే అడ్డం రాకన్నా, అరే అడ్డం లే అన్నా.
ఏ మొత్తం తింటా టిఫిన్ చేయలే ఏంది? మొత్తం కేక్ మొత్తం ఆయనకే తినిపిస్తా పిల్లలకు.
ఆగే.
మాట్లాడగానే మేడం పెట్టింది. ఇప్పుడు సన్న బియ్యం ఎగలిచ్చిలే, మనం ఇచ్చినాం. ఆ కేక్ కాడ అందరికి ఈ కేక్
ఇంటి ఇంటి ఇంట్లో తొక్కు మనదే కదా అని ఎంత తిన్నట్టుండే.
ఈయన చేస్తే నేను చేస్తే ఎవరు చేస్తే
ఉన్నా ఇద్దరు వస్తారు.
కొంచెం. తెలంగాణ రాష్ట్రము ఇచ్చిన సోనియమ్మ ఆమె తెలంగాణ రాష్ట్ర పిల్లలు చాలామంది బలిదానం అవుతారని చెప్పి సోనియమ్మ ముందు ఉండి మనకు తెలంగాణ ఇస్తేనే పిల్లలు సావులు తప్పుతుంది, తెలంగాణ పిల్లలు బాగా బలైపోతున్నారు అని చెప్పి వాళ్ళు శ్రీకృష్ణ కమిటీ పెట్టి అందరితోని సంతకాలు తీసుకొని ఆమె డిసెంబరు తొమ్మిదో తారీఖు నాడు నా పుట్టిన జన్మదినం రోజు నేను తెలంగాణ అలవెన్స్ చేస్తానని చెప్పి ఆమె అందరితో సంతకాలు తీసుకొని ఆ రోజు తెలంగాణ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఆ తల్లి అలవెన్స్ చేసింది. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని వడదొలకలు వచ్చినా ఆ తెలంగాణ తల్లి ఇయ్యక వాళ్ళను పోరాటం చేసి ముందుండి ఉమ్మడి రాష్ట్రంలో అంత ముందుండి మనకు ఆ తెలంగాణ తల్లి మన చే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినందుకు ఆమెకు తెలంగాణ ప్రజలంతా రుణపడి ఉండాలని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఆ తల్లి జన్మదిన శుభాకాంక్షలు కూడా ఎల్లవేళలా జరుపుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, కార్యకర్తలు కానీ అన్ని నియోజకవర్గాల జరుపుకోవాలని ఆ భగవంతుని వేళలా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని చెప్పి అందరూ సంతోషంతో ఉన్నారు. రేషన్ కార్డులు ఇచ్చుడుతో పాటుగా సన్న బియ్యం కూడా ఇచ్చి అందరూ ఆనందంగా కడుపు నిండా అన్నం తింటున్నారు. ఒక తల్లికి ఇద్దరు కొడుకులు అయితే వాళ్ళకు నాలుగు కిలోల బియ్యం వచ్చే, ఇద్దరు కొడుకులకు భార్య భర్త నాలుగు కిలోల బియ్యం వచ్చేది. ఇప్పుడు కొడుకులు ఏర్పడితే కూడా ఆ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం అన్ని రాష్ట్ర అన్ని ఆ తెలంగాణ అందరికీ రేషన్ కార్డులు ఇష్యూ చేసిన తల్లి ఆ సోనియమ్మను మన జీవితాలు మర్చిపోవద్దు. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఆమె ఈ దొడ్డు బియ్యం అంతా కింద బారబోతాను మూరలలో పోతానని చెప్పి మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో సన్న బియ్యం కూడా మన రాష్ట్రానికి బోనోసు, రైతుకు బోనోసు ఐదు వందలు ఇచ్చుకుంటా కూడా సన్న బియ్యం సన్నబడ్లు కొని మనకు సన్న బియ్యం ఇస్తూ మనందరం ఆనందంగా భూ సమస్య కూడా పరిష్కరించుకుంటూ ధరణి కూడా మనకు పెట్టిండు. ఆ ధరణి సమస్యలు కూడా రైతులకు కూడా అందుబాటులో ఉండి అందరూ దేవుని దయ వల్ల అందరం కూడా సంతోషంగా ఉండాలని, అదేవిధంగా ఆ దేవిని ఆశీస్సులు కూడా తెలంగాణ ప్రజల మీద మన సోనియమ్మ మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఈ అందరూ మా అందరూ వచ్చి మన ఇక్కడ కేక్ కటింగ్ మన కార్యకర్తలు అందరూ వచ్చుడు వాళ్ళకు కూడా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఆ భగవంతుడు అందరినీ మా తూర్పు కోట కానీ అన్ని మన తూర్పు నియోజకవర్గం నాలుగు ఇరవై నాలుగు డివిజన్ల ప్రజలు కూడా అందరూ చల్లగా ఉండాలని మన కొండా దంపతుల నాయకత్వంలో అందరూ కూడా కేకులు కట్ చేయడం జరిగింది. అందరూ కూడా సంతోషంగా కేకులు కట్ చేసి ఆ సోనియమ్మకు రుణం తీసుకోవాలని. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా జరుగుతుంది. అదేవిధంగా మన థర్టీ థర్టీ సెవెన్ డివిజన్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మన అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు బోయిని దూడయ్య గారు, అలాగే మన వీరన్న గారు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా మేడంకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వల్లనే ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. ఆమె యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ రోజు ఇస్తానని చెప్పారు. అదే విధంగా మాట మీద నిలబడి ఈ రోజు తెలంగాణని ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణను తెచ్చుకోవడమే కాకుండా అభివృద్ధి పథంలో కూడా మనం నడిపించుకుంటున్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మనకు కావాల్సినటువంటి సౌకర్యాలు కావచ్చు, అభివృద్ధికి కావాల్సినటువంటి నిధులు కావచ్చు ఇవ్వడం జరుగుతుంది. మేడం యొక్క పుట్టినరోజును మన దగ్గరనే కాదు, ఇప్పుడు మన చౌరస్తాలో కూడా పెట్టుకోవడం జరిగింది కొండ సురేఖ గారి వాళ్ళు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఆమె ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలి. ఇంకా మన నెక్స్ట్ వచ్చేటువంటి ఎంపీ ఎలక్షన్లలో తప్పనిసరిగా రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆమె పుట్టినరోజులు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మన వీరన్న బెడద వీరన్న ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు కిల వరంగల్ తూర్పుకోట ముప్పై ఏడవ డివిజన్ అధ్యక్షులైన బోయిని దూడయ్య ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ భోగి సువర్ణ సురేష్ గారు మరియు అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు మరియు అదేవిధంగా బ్లాక్ అధ్యక్షులు, అదే వి వివిధ విభాగాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు అందరం కూడా సమిష్టిగా ఈరోజు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ జన్మదిన కార్యక్రమాలను ఉద్దేశించుకొని సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం అంటే ఒక మామూలు విషయం కాదు. ఒక అన్నదమ్ముల భూమి పంచాయతీలు అనే దాని మీద ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరి లాభం జరుగుతుంది అనే ఈ రోజులల్లా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగే క్రమంలో ఇంకొక రాష్ట్రం నష్టపోతుంది అని చెప్తా ఉంటే కూడా తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం అనేది కంపల్సరీ అనే దాని మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు జరిగినాక ఇప్పటికీ పది సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నా లేకున్నా, అంటే అధికారానికి అతి దగ్గరలో ఉన్న, అంటే దాదాపు రెండు వందల నలభై నుంచి రెండు వందల నలభై ఐదు పది నలభై ఐదు సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇంకొక ఇరవై మందిని తీసుకుంటే సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశం ఉన్నా కూడా నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటం చేస్తామనే దాని మీద సోనియా గాంధీ కానీ వాళ్ళ కుటుంబం కానీ ఒక నిబద్ధతతో పనిచేసే వ్యక్తులు కాబట్టి వాళ్ళ అధికారం కోసం కాకుండా ప్రజల పక్షాన నిలబడేందుకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఏమైతే కావాలి, వాళ్ళ వాళ్ళ ఆశయం ఏందనే దాని మీద సోనియా గాంధీ ఇక్కడ విద్యార్థుల బలిదా బలిదానాలు కానీ ఇక్కడ జరిగిన అన్ని సమ్మేళనం దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ గారికి ఈ తెలంగాణ ప్రాంతం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో సోనియా గాంధీ రుణం తీర్చుకున్నట్టు ఉంటుందని మన రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ప్రతి జిల్లాలో కూడా ఏకదాటిగా తెలంగాణను మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్కు తీసుకొని వచ్చి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు కట్టుకోవడం కానీ మిగతా మిగతా అన్ని కూడా సంక్షేమ పథకాలు వచ్చి స్థానిక ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ ఈ సందర్భంగా సోనియా గాంధీకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు వరంగల్ బస్టాండ్ ఏరియాలో మన గోపాల్ నవీన్ రాజ్ అన్న ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు పన్నెండు గంటలకు కేక్ కటింగ్ మరియు అదేవిధంగా భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
తొమ్మిది ఈరోజు ఈరోజు ఈ సోనియా గాంధీ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన కార్పొరేటర్ వెల్పుగొండ సువర్ణ సురేష్ గారికి, అధ్యక్షుడు బోయిని దూడన్న గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ ప్రకటించడంలో సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో ఒక పా ఒక రాష్ట్రంలో పార్టీ కంప్లీట్గా జీరో, అంటే శాశ్వతంగా చచ్చిపోయేటట్టుగా ఉండే పరిస్థితిలో కూడా మన తెలంగాణ యొక్క అమ ప్రజలు, మన యువకులు బలిదానాలు చేసుకునేది చూసి ఇకనన్నా ఆపాలనే ఉద్దేశంతో తెలంగాణను ప్రకటించిన రోజు ఇది. అదేవిధంగా ఇలా తెలంగాణ ఆవిర్భవించిన రోజు కూడా మనకు తెలంగాణ సోనియా గాంధీ బర్త్డే రోజు ఈ రోజు. కాబట్టి మన సోనియా గాంధీకి మనం రుణపడి ఉంటాం. మన తెలంగాణ రాష్ట్రం అనేది ప్రతి బతికున్నంత వరకు, తెలంగాణ రాష్ట్రం బతికున్నంత వరకు మనం ప్రతి ఒక్కరము సోనియా గాంధీ గారు రుణపడి ఉంటాము. ఇది సాక్షాత్తు మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు కేసీఆర్ గారు సాక్షాత్తు అన్నారు, అసెంబ్లీ సాక్షిగా సోనియా గాంధీ దయ వల్లనే తెలంగాణ వచ్చింది అనేది ఒకటి అన్నారు. అంటే గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు, సోనియా గాంధీ త్యాగం వల్లనే ఈ రోజు మనకు తెలంగాణ వచ్చింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ముఖ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారం.